హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈ మందారం చెట్లు అయితే నేను లాస్ట్ మంత్ తీసుకున్నాను. అవి నాటేటప్పుడు చాలా భయం వేసింది, నర్సరీ నుంచి తెచ్చాము కదా, అది సరిగ్గా వస్తుందో లేదో అనేసి అని. కానీ 1 మంత్ తర్వాత అయితే ఇప్పుడు మంచిగా పూలు పూస్తున్నాయండి. ఇది ఒంటి రెక్క మందారం అండి. ఇదైతే ముద్ద మందారము. ఇదైతే చాలా పెద్దదిగా వస్తుంది ఫ్లవరు, చూడ్డానికి కూడా చాలా చాలా బాగుంది. 1 మంత్ తర్వాత చూడండి ఈ చెట్టు అయితే ఎలా ఉందో, ఇంత మంచిగా పూస్తుంది, కలర్ కూడా బాగుంది. అలాగే 2 డేస్ బ్యాక్ మందారం కొమ్మలు అయితే తెచ్చి నాటానండి. అవి కూడా వస్తాయో లేదో చూడాలి. ఇంత చిన్న చెట్టుకి మంచిగా మొగ్గలైతే వచ్చాయి. నేను ఇప్పుడిప్పుడే గార్డెనింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నానండి. ఇలా మంచిగా పూలు పూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా కొన్ని చెట్లు అయితే నర్సరీ నుంచి తెచ్చుకున్నాను, అవి కూడా ముందు ముందు వీడియోస్లో మీకు చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో అయితే హెయిర్ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలని అయితే చూపిస్తానండి. నా వీడియోస్ మీకు నచ్చితే, యూస్ఫుల్ అనుకుంటే please subscribe to my channel. Thank you.